INB news కి స్వాగతం. మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలంలో జనసేన కార్యాలయం నందు పవన్ కళ్యాణ్ కి డిప్యూటీ సీఎం మంత్రి పదవి వచ్చిన సందర్భంగా, అదేవిధంగా రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా దుర్గి మండలంలో డీజే కార్యక్రమం పెట్టి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన మరియు టీడీపీ, బీజేపీ నాయకులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.